ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. సో మనం మరి ఈ డయాస్ని అప్పుడు నిర్మించారు రెండు వేల పదిలో. మరి దీనికి ఫ్లోరింగ్ పోయింది. అయితే మన పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మురళీ మాస్టర్ గారు, హిందీ గారి సార హిందీ మాస్టర్ గారి సారథ్యంతో ఈ ఫ్లోరింగ్ కానీ, మరి తర్వాత పాఠశాలలో విద్యార్థులకి భోజనం చేయడానికి ప్లేట్స్ తక్కువైనాయి అంటే ఒక నూట యాభై ప్లేట్స్ ప్లస్ ఇది ఇవి హిందీ మాస్టర్ గారి సారథ్యంలో రామ్సా గ్రూప్ వాళ్ళ ద్వారా ఇప్పించారు. ఆ రామ్సా గ్రూప్ చైర్మన్ రమణ మేడం గారికి, మరి వారి మేనల్లుడు శ్యామ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేయాల్సిందే, ప్రత్యేక ధన్యవాదాలు తప్పక తెలియజేయాల్సిందే. ఆ అది నిర్వహించినటువంటి మన మురళీ మాస్టర్ గారికి కూడా గట్టిగా మనం అభినందనలు తెలియజేయవలసిన అవసరం ఎంతైనా ఉంది సార్. మరి మీరు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను సార్. ఇకపోతే మన మనకి గ్రంథాలయం ఉంది, సైన్స్ ప్రయోగశాలలు ఉన్నాయి, ప్రయోగశాలలు ఉన్నాయి, గ్రంథాలయం ఉంది. గ్రంథాలయానికి మేము విద్యార్థుల్ని బుక్స్ చదివేటువంటి కార్యక్రమాన్ని అలవాటు చేస్తాం. చదవడంతో పాటు బుక్ని సమీక్ష రాయాలి. ఏం బుక్ చదివారు, దాని రైటర్ ఎవరు, దానిలో మీకు నచ్చిన పాయింట్ ఏంటి అనే విషయాలు మేము పిల్లలకి అలవాటు చేయడం జరిగింది సార్. మరి మాకు ఇక్కడ భోజనానికి వచ్చేసరికి ప్రతి విద్యార్థి మా పాఠశాలలోనే భోజనం చేస్తారు. ఎవరో ఇంకా హెల్త్ బాగలేదన్న వాళ్ళు ఆ రోజుకి ఏదో తెచ్చుకుంటారు, కానీ పెరుగన్నం అలా తెచ్చుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి తినకూడదు కూరలని అలా తప్పితే ఎవరో ఒక పది మంది హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు తప్పితే మిగతా ప్రతి ఒక్కరూ మా పాఠశాలలో భోజనం చేస్తారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడిపోతాం, అది ఇప్పుడు మనం అందరం రుచి చూడబోతున్నాం. మేము కూడా ప్రతిరోజు చూస్తాం. ఒక టీచర్ ఖచ్చితంగా తింటారు, పిల్లలతో పాటే కూర్చొని కూడా తింటారు మా టీచర్స్. సో నేను సరే ఇకపోతే సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్యార్థి మిత్ర ద్వారా కావాల్సిన బ్యాగ్స్, బుక్స్, షూ అన్నీ అందుతున్నాయి. ఇక ఆటలు క్రీడలు క్రమశిక్షణకు వస్తే ఆటలు క్రీడలు క్రమశిక్షణ ఆటలు క్రీడలు క్రమశిక్షణ దీనికి సంబంధించి విద్యార్థుల శారీరక ఆరోగ్యానికి కానీ మానసిక ఉల్లాసానికి కానీ ఆటలు చాలా అవసరం. అలాంటి ఆటలు మన పాఠశాలలో ఖచ్చితంగా నిర్వహిస్తున్నాం. జోనల్ గేమ్స్ కూడా నిర్వహించాం. దానికి మన పూర్వ విద్యార్థులు, ఇక్కడ ఉన్నటువంటి స్టేజీ మీద ఉన్నటువంటి విద్యార్థులే మాకు సహాయ సహకారాలు అందించారు. మా పాఠశాల ఉపాధ్యాయులు కూడా ఆర్థికంగా కొంత మేము భరించాం, కొంత వాళ్ళు భరించారు. సక్సెస్ఫుల్గా దాన్ని నిర్వహించినందుకు గర్వంగా చెప్తున్నాను. పాఠశాల ఉపాధ్యాయ వ్యాయామ ఉపాధ్యాయులు కత్తయ్య గారికి మరి చాలా శ్రమ తీసుకొని చేశారు. మరి వారికి జిల్లా ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయ అవార్డు కూడా ఈ సంవత్సరం వారు అందుకోవడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను సార్. మీకు ఇలాంటి అవార్డ్స్ ఎన్నో రావాలని మనసా వాచా కోరుకుంటున్నాను. మరి ప్రతి విషయంలోనూ నాకు అండదండగా ఉన్నటువంటి మా పాఠశాల ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో అంకిత భావంతో పనిచేసినటువంటి మరి కృషి చేసినటువంటి తల్లిదండ్రులందరికీ మరి మీ అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా మన పాఠశాల అభివృద్ధికి అందరూ సహకరించాలని, మరి పిల్లల్ని ముఖ్యంగా బడికి పంప.